ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము, నిన్న హరీష్ రావు ఈ రైతు రుణమాఫీ మీద తాను మాట్లాడిన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రెస్ మీటు. హరీష్ రావు నిన్న రైతు రుణమాఫీ మీద కాంగ్రెస్ గవర్నమెంటు చేసిన రైతు రుణమాఫీని చెయ్యలేదు అన్నట్టుగా నిన్న హరీష్ రావు పదే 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 మాట్లాడుతున్నాడు. చాలా సందర్భాల్లో ప్రెస్ మీట్ ఈ మధ్యకాలంలో దాదాపు ఈ ఆగస్టు కంటే ఆగస్టు కంటే ముందు మూడు నెలలు, ఆగస్టు నుంచి రెండు నెలలు పదే పదే హరీష్ రావు సీఎం కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారు చెప్పిన విధంగా చెప్పిన విధంగా రైతు రుణమాఫీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, కన్సల్ట్ రెవెన్యూ కూడా సబ్జెక్ట్ కాబట్టి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు యావత్ క్యాబినెట్ మినిస్టర్లందరూ రైతు రుణమాఫీ దాదాపు నలభై లక్షల చిల్లర రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీకి సంబంధించి ఇచ్చిన హామీల ప్రక్రియలో మొద క్యాబినెట్ పెట్టి ముప్పై ఒక్క వేల కోట్లు రెండు లక్షల అన్నమాట ప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే రుణమాఫీ చేయాలని అయితే చెప్పడం జరిగిందో అది క్యాబినెట్లో తీర్మాని తీర్మానం చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనో తారీఖు లోపల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. పన్నెండు వేల రూపాయలు ఇంకా మాఫీ జరగాలి. ఈ పన్నెండు వేలు కొన్ని సాంకేతిక పన్నెండు వేల కోట్ల సాంకేతిక లోపాల వల్ల ఆలస్యం అయ్యింది. ఇది పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారు, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, జరుగుతూనే ఉంది. పద్దెనిమిది వేల కోట్లు ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మాఫ్ అయిపోయింది. ఇది నిజమే, ఇది నిజమే కదా, ఇది నిజం. మరి పద్దెనిమిది వేల కోట్లు మాఫైన అయిపోతే కూడా మీడియాలో పదే పదే హరీష్ రావు ఈ అసత్య ప్రచారము ఎందుకు చేస్తున్నాడు? ఇది రైతులు, తెలంగాణ ప్రజలు గమనించాలి.
మాట ప్రకారము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కార్య ఖార్గే గారి యొక్క డైరెక్షన్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ మినిస్టర్లు ఇంత కష్టపడి, మీరు kcr గారు పదేళ్ల కాలంలో ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా చేసిన బడ్జెట్ని సవరించుకుంటూ మీరు ఈ తెలంగాణ ఆర్థిక శాఖను దివాలా తీయించి ఆర్థిక శాఖను ఆరేడు లక్షల కోట్ల అప్పులతో మున్ నింపి అలాంటి శాఖ నుంచి డబ్బులు సమకూర్చుకొని ముప్పై ఒక్క వేల కోట్లను దాదాపు ఈ అక్టోబర్ నెలకు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత పది నెలలు మేము వచ్చి.